Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన డబ్బులు విడుదల చేయడానికి ఆమోదం అయితే తెలిపారనమాట. ఇప్పటికే ఆమోదం తెలిపి దాదాపు 2 ఎకరాల వరకు కూడా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ఈరోజు కూడా మనకు 2 ఎకరాల రైతులకు డబ్బులు వేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని అయితే తెలుసుకోండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతు భరోసాకు సంబంధించి ఎన్నో రోజుల నుంచి కూడా రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక rythu bharosa ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక్కొక్క రైతుకు కూడా rythu bharosa ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున అయితే విడుదల చేశారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు 30 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడం జరిగింది. నిన్న ఒక్కరోజే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 ఎకరాల లోపు భూమి కలిగినటువంటి రైతులకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున, ఎకరానికి 6,000 రూపాయల చొప్పున దాదాపు 12,000 రూపాయలనైతే విడుదల చేస్తూ ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకి ఒక 12,000 రూపాయలు విడుదలవుతున్నట్లు కూడా డబ్బులైతే జమ చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఒక్కొక్క రైతు కూడా మనకు డబ్బుల విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇక రైతులకు ఇప్పటికే డబ్బులు పడుతూ ఉన్నా కూడా కొంతమంది రైతులకు ఇంకా మాకు డబ్బులు పడట్లేదు ఏంటని చాలామంది రైతులు అనుకుంటున్నటువంటి నేపథ్యంలో రైతులకు డబ్బులు వస్తాయా రావా అనేసి అయితే మనకు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మనకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక ప్రభుత్వం తెలిపినటువంటి వివరాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో కొన్ని సూచనలు అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఎవరికైనా సరే మనకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ ఏదైనా కారణం చేత మీకు కనుక డబ్బులు పడకపోతే మీరు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ మీరు సంప్రదించి మీకు ఈ డబ్బులు ఎందుకు పడలేదో కారణం తెలుసుకుని ఆ కారణాన్ని కనుక మీరు సరిచేసుకున్నట్లయితే మీకు ఇక్కడ డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక వచ్చే నెల 30వ తేదీ వరకు కూడా మనకు దాదాపు 40 రోజుల పాటు కూడా ఈ యొక్క డబ్బులు 40 రోజుల పాటు కూడా ఈ యొక్క డబ్బులు జమ అవుతాయని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి 40 రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ అవుతాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే రైతులు ఏదైనా కారణాల వల్ల డబ్బులు రాకపోతే మీరు టెన్షన్ పడకుండా, మీరు కంగారు పడకుండా తప్పకుండా ఈ యొక్క చెక్ చేయించుకుని ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు పడలేదో డబ్బులు తెలుసుకుని మీరు కరెక్షన్ కనుక చేయించుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తున్నా కూడా అనేక కారణాల చేత డబ్బులు రైతులకు డబ్బులు జమ కాలేదని అంటూ ఉన్నారనమాట. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి డబ్బులు వేయడానికి మరియు సిద్ధంగా ఉందన్నమాట. ఈ డబ్బుల విడుదలలో ఎవరికైనా ఇబ్బందులు ఉంటే వారికి ప్రత్యేకంగా మళ్ళీ కూడా క్యాంపులు అనేది ఏర్పాటు చేసి ఆ క్యాంపుల ద్వారా కూడా వీరికి డబ్బులు వేయడానికి సిద్ధమైనట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఇక అంతేకాకుండా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధాని మోదీ గారు కూడా మనకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేయడానికి ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 2000 రూపాయలు, అంటే గతంలో మీకు ఏదైనా సరే ఒకవేళ 17వ విడత కానీ 18వ విడత కానీ జమ కాకుండా ఉంటే మీకు ఒకేసారి ఈ 17, 18 విడతల డబ్బులు 4000 రూపాయలు, 19 విడత 2000, మొత్తం 6000 రూపాయలు మీకు ఒకేసారి విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులు మీకు రావాలంటే ఎవరైతే మనకు ఈ నెల 30వ తారీఖు లోపు, అంటే జనవరి 31 లోపు ఎవరైతే మనకు ఈ యొక్క ఈకేవైసీ PM Kisan పథకానికి అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ వీరికి మాత్రమే డబ్బులు వస్తాయండి. ఒకవేళ మీరు ఈ లోపు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరొక 10 రోజుల్లో మనకు ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులు కూడా 2000 రూపాయలను కూడా కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి rythu bharosa మరియు pm kisan ద్వారా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక rythu bharosa ద్వారా ఎకరానికి 6000 రూపాయలు చొప్పున ఇప్పుడు ప్రస్తుతానికైతే 2 ఎకరాల వారికి 12,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక pm kisan కింద 6,000 రూపాయలు, 2,000 రూపాయలు, కొంతమంది రైతులకు 6,000 రూపాయలు, మొత్తం ఒకటేసారి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరం రైతుకైతే 8,000 రూపాయల లాభం వస్తుంది. ఇక ఒకవేళ 3 విడతల డబ్బు తీసుకోకుండా ఉంటే మనకు 6,000 రూపాయలు, ఇది ఒక 2,000, మొత్తము 8,000 రూపాయల వరకు కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే 6 6 12,000 రూపాయల వరకు కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేసాయి. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క కారణాల వల్ల మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక rythu bharosa ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు పడితే pm kisan ద్వారా కూడా 2,000 రూపాయలు పడుతుంది. మనకు డబ్బులు అయితే రావడానికి రైతులకు ఈ యొక్క డబ్బులు జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయిందనమాట. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక ఎవరికైనా డబ్బులు రాకపోతే నేను చెప్పినట్లుగా మీరు ఏఈఓ గారిని కలిసినట్లయితే ఆయన మీకు ఏ కారణం చేత డబ్బులు రాలేదనే విషయాన్ని తెలుసుకుని ఆయన మీకు డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించి మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని మీరు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి దృష్టిలో పెట్టుకొని మీరు అప్డేట్ అయితే చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తున్నట్లు కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇది లైక్ చేయండి.